పవర్ స్టార్ Pawan Kalyan కొత్త సినిమా విషయంలో విలన్ వేషం వెయ్యకున్నా విలన్ గా మారుతున్నాడట సముద్రఖని. ఈ నటుడే పవన్ తో ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు. తీరా సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్లే టైంలో షాక్ ఇచ్చాడు. ఎందుకు? టెకెలు.
పవర్ స్టార్ Pawan Kalyan ఇప్పుడు క్రిష్ మేకింగ్ లో చేస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా లాస్ట్ స్కెడ్యూల్ తర్వాత కొత్త స్కెడ్యూల్ కి నెల గ్యాప్ ఇవ్వాలనుకున్నాడు పవన్. కానీ తన కొత్త మూవీ అనుకున్న సమయానికి మొదలు కాక పాత ప్రాజెక్టు కొత్త స్కెడ్యూల్ తో బిజీ అవుతున్నాడు. హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ తో పాటు పవన్ రీమేక్ సినిమా షూటింగ్ తో బిజీ అవ్వాలి. కానీ ఆ మూవీ తీయాల్సిన సముద్రఖని ప్రజెంట్ సినిమాలో వరుస ఆఫర్లు, విలన్ గా తనకి పెరిగిన డిమాండ్ వల్ల పవన్ కి షాక్ ఇచ్చాడట. హరిహర వీరమల్లు పెండింగ్ షూటింగ్ తో పాటు తమిళ మూవీ వినోదయ సీతం రీమేక్ షూటింగ్ ని ప్లాన్ చేసుకున్నాడు పవన్. కానీ సముద్రఖని మరో నెల వరకు నటుడిగా బిజీగా ఉండబోతున్నాడు. అందుకే వినోదయం సీతం జూన్ కాకుండా జులైలో మొదలయ్యే అవకాశం ఉందట. నిజానికి హరిహర వీరమల్లుతో పాటు హరిశంకర్ మూవీ భగదీయుడు భగత్ సింగ్ చేయాల్సిన పవన్ అది కాదని ముందు రీమేక్కే గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. కానీ రీమేక్ స్క్రిప్ట్ విషయంలో సముద్రఖని ఫోకస్ చేయలేకపోతున్నాడట. అంతగా తను నటుడిగా బిజీ అయ్యాడు. అయినా కానీ పవన్ తనకి మరో నెల టైం ఇచ్చి మరీ వెయిట్ చేస్తానన్నాడట. ప్రజెంట్ పవన్ కి రీమేక్స్ బాగా కలిసొస్తున్నాయి. పింక్ రీమేక్ వకీల్ సాబ్, అయ్యప్పనుం కోషియం రీమేక్ భీమ్లా నాయక్ ఇలా రెండు బ్లాక్ బస్టర్లు అయ్యాయి. అందుకే వినోదయం సీతంతో హ్యాట్రిక్ ప్లాన్ చేస్తున్నాడని, అందువల్ల ఆ ప్రాజెక్టుకే ప్రయారిటీ ఇస్తున్నాడని ప్రచారం జరుగుతోంది.